హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఈరోజు మనం మీషోలో కేక్ ఆర్డర్స్కి సంబంధించిన మామూలుగా cakes చేయడానికి కావాల్సిన ఐటమ్స్ అన్నిటిని ఆర్డర్ చేసామండి. ఆ ప్రోడక్ట్ని చూసి అవి ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దాము. ఎవరైతే హోమ్ బేకింగ్ చేయాలనుకుంటున్నారో, అంటే హోమ్ బేకర్గా ఎవరైతే వర్క్ చేయాలనుకుంటున్నారో, అలాగే ఎవరి ఇంట్లో అయితే చిన్నపిల్లలు ఉండి వాళ్ళ కోసం స్పెషల్గా cakes చేయాలని ఎవరైతే ఇంట్రెస్ట్గా ట్రై చేయాలనుకుంటున్నారో వాళ్ళకి ఇవి చాలా యూస్ఫుల్ అవుతాయి. ఇందులో మనకి ఏమేమి ఐటమ్స్ వచ్చాయి అనేది ఒకసారి ఓపెన్ చేసేసి చూద్దాము. వావ్, ప్రోడక్ట్ అయితే చాలా బాగున్నట్టుంది. అలాగే చాలా ఐటమ్స్ వచ్చాయండి. ఏమేమి వచ్చాయో చూద్దాం. ఇది చూసారా, cake bowl, three inches cake bowl అండి ఇది. చూడండి ఎలా ఉందో చూసారా. దీన్ని మనం మైక్రోవేవ్లో అయినా యూజ్ చేసుకోవచ్చు, లేదంటే నార్మల్గా అయినా యూజ్ చేసుకోవచ్చు. మనం కుక్కర్లో అయినా cakes చేస్తాం కదా, అలా అంటే దాంట్లోకైనా స్టవ్ మీదైనా, గ్యాస్ స్టవ్ మీదైనా యూజ్ చేసుకోవచ్చు, మైక్రోవేవ్లో అయినా యూజ్ చేసుకోవచ్చు. ఫస్ట్ది కేక్ బౌల్. నెక్స్ట్ చూసారా, ఇవి మెజర్మెంట్ కప్స్ అండి. మనం కేక్ చేయడానికి మెజర్మెంట్ కప్స్ కావాలి కదా, అవన్నమాట. ఇవేమో spoons, baking powder, baking soda ఇవి యూస్ చేస్తాం కదా మనం బేకింగ్ కోసం, వాటి కోసం అన్నమాట. చూసారా ఎన్ని ఉన్నాయో.
ఇవేమో ఇవి యూజ్ చేస్తాం కదా ఆయిల్స్, అవి వాటికి షుగరు వాటి కోసం. ఇవేమో మైదా యూజ్ చేస్తాం కదా, మైదాతో చేస్తే మైదా యూజ్ చేస్తాం. ఏవైతే పౌడర్స్ యూజ్ చేస్తామో అవి అన్నమాట. మైదా చేస్తారు, నెక్స్ట్ గోధుమ పిండి చేస్తారు, సూజీ చేస్తారు. సో మనకి ఇష్టం, మనకి ఏది కావాలనుకుంటే దాంట్లో చేస్తాం కదా, వాటికి సంబంధించిన బౌల్స్ అన్నమాట ఇవి. చూసారా, ఇవి ఒక సిక్స్ ఇచ్చారు. ఇది చూసారా, సూపర్ అంటే సూపర్ అండి. ఇది మనం క్రీమ్కి చేయాల్సిన బ్యాటరింగ్ అంతా దీంట్లోనే చేస్తాము. అలాగే మనకి ఫ్లప్పీ ఫ్లప్పీగా రావాలి అనుకుంటే మనం ఎగ్స్ కూడా దీంతోనే మనం చేయొచ్చు అనమాట. స్క్లెడ్డరు ఇందులో ఏమున్నాయో ఓపెన్ చేద్దాం. ఇవి మనం దానికి సెట్ చేయాలి, సెట్ చేద్దాం. ఇదిగో చూడండి, దీన్ని ఎలక్ట్రిక్ అన్నమాట. ఇది కరెంట్ పెట్టి మనం వోల్టేజ్ పెంచుకుంటూ ఉండాలి. ఇదిగో చూసారా, ఎఫ్ నుంచి జీరో నుంచి సెవెన్ వరకు ఉంటాయి. మనం ఇలా నెంబర్ని చేంజ్ చేసుకుంటూ బీట్ చేసుకోవాలి. దీనికి ఇందాక మనం చూపించాం కదా, అవి ఇక్కడ పెట్టుకోవాలన్నమాట. నెక్స్ట్ ఐటమ్ చూద్దాం.
ఇదిగో చూసారా, ఇవి చూసారా, మనం కేక్ చేసేటప్పుడు కింద పెడతాం కదా, మనము ఎవరికైనా డెలివరీ చేయాలనుకున్నప్పుడు కేక్స్ మనం ఇక్కడే పెట్టుకుంటాం కదా. కింద క్రీమ్ రాసేసుకుని కొంచెం ఈ కేక్ని ఇక్కడ సెట్ చేసుకుంటాం. ఇదే సేమ్ అలా తీసుకెళ్ళి వాళ్ళకి ఇస్తాం అన్నమాట. మనం బేకరీలో తెచ్చుకున్నా అంతే కదా. సో అవన్నమాట ప్లేట్స్, ఇవి ప్లేసింగ్ ప్లేట్స్. నెక్స్ట్ ఇది చూసారా, ఇదేంటంటే కేక్ టర్న్ టేబుల్. అంటే ఏంటంటే దీని మీద పెట్టుకుని మనం కేక్ని రెడీ చేసుకోవచ్చు అంట. క్రీమింగ్ అవి చేసుకోవడానికి కేక్ని ఇలా రౌండ్గా తిప్పుతూ ఉంటే అవి రొటేట్ అవుతూ ఉంటుంది కేకు. దాని మీద మనకు కావాల్సిన క్రీమ్తో కావాల్సిన షేప్ చేసుకోవచ్చు. పైన డెకరేషన్ అనేది మనకు నచ్చినట్లు చేసుకోవడానికి ఇది యూస్ఫుల్ అవుతుంది అనమాట. ఇది చూద్దాం, ఇది ఓపెన్ చేద్దాం. ఇందులో ఇవి చూసారా, పైపింగ్స్ అండి, డెకరేషన్ పాప. అంటే వీటిని మనం పైపింగ్ చేసుకునే దానికి పెట్టుకుని షేప్స్ కలెక్ట్ చేస్తామన్నమాట. ఇదిగో చూడండి, ఇందులో ఏమి ఇచ్చారు మనకి. ఇదిగో చూసారా షేప్స్ ఎలా ఉన్నాయో. ఇది స్టార్ షేపు, ఇదేం ఫీ ఫ్లవర్ షేపు. చూసారా, డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్. ఇవి సింగిల్ నోట్స్, లీవ్స్ ఉంటాయి కదండి, లీవ్స్ లాగా వస్తుంది ఇది. చూసారా, ఇవి ఒక లెవెన్ సెట్స్ ఇచ్చారండి మనకి. అలాగే ఈ పైపింగ్ చేసుకోవడానికి పైపింగ్ బైక్స్ ఇగో చూసారా, పైప్స్ కూడా ఇచ్చారు, పైపింగ్ కవర్స్. ఇదిగో ఇలా సెట్ చేసుకోవాలండి మనం. ఇందులో క్రీమింగ్ బ్యాటర్ ఇందులో వేసేసుకుంటాము. వేసేసుకుని ఇలా పెట్టేసుకుని లోపల ఇది ఉంటుంది చూడండి, ఓపెన్ చేసి చూపిస్తాను.
ఇలా లోపల ఇది పెట్టేసుకుంటాం మనం. పెట్టేసుకుని దాన్ని సెట్ చేసుకుని ఇందులో మనకి ఏ నోజిల్ కావాలో ఆ నోజిల్స్ వేసుకుంటాం. వీటిని నోజిల్స్ అంటారండి. మనకి ఏ నోజిల్ కావాలో ఆ నోజిల్ మార్చుకోవచ్చు అనమాట. మనం ఇప్పుడు వేరే పెట్టి చూద్దాం. ఇదిగోండి, ఇలా ఇలా నోజిల్ పెట్టేసుకుని దీనికి ఫిట్ చేసేసుకోవడమే. దీనికి ఇలా టైట్గా ఫిట్ చేసేసుకుని ఇలా మనకి ఏ షేప్స్ కావాలంటే ఆ షేప్స్ డెకరేషన్స్ చేసుకోవచ్చు. చూసారా? అలాగే మనకి స్టిక్కర్స్ కూడా ఇచ్చాడు, హ్యాపీ బర్త్డే అని. హ్యాపీ బర్త్డే అని ఒక స్టిక్కర్ ఇచ్చారండి. పైన పెట్టుకుంటాం కదా మనం అది. ఇవేంటంటే బ్లేడ్స్ అండి. ఇప్పుడు మనం క్రీమింగ్ చేసుకుంటాం కదా, పై పైన డెకరేషన్స్కి క్రీమ్ వేసుకుంటాం కదా, అప్పుడు ఇలా ఇలా మనం దాన్ని చేసుకుంటాం అనమాట. షేప్స్ కావాలంటే షేప్స్ ఇలా మోడల్ మోడల్గా చేసుకోవచ్చు. ప్లెయిన్ కావాలంటే ప్లెయిన్, రౌండ్ కావాలంటే రౌండ్, ఇలా ఇలా చేసుకోవచ్చు అనమాట. ఇంక ఇందులో మనకి ఇదిగో చూడండి, ఇదొకటి. దీన్ని ఇలా పట్టుకుంటాం మనం. క్రీమ్ రాసేటప్పుడు రౌండ్గా దానికి, అంటే మనం కేక్ చుట్టూ క్రీమింగ్ అప్లై చేస్తాం కదా, దాన్ని కరెక్ట్గా అడ్జస్ట్ చేసుకోవడానికి ఇది యూజ్ అవుతుంది అనమాట. చూసారా, ఇవి కూడా ఇచ్చారు. ఇది కూడా అంతేనండి. ఇదేమో కేక్ తీసి పెట్టుకునేది, ఇదేమో కేక్ కట్టరు. ఇది కూడా అంతేనండి, పీస్ తీసి పక్కన పెట్టుకుంటాం కదా కేక్స్ అవి. అంతేకాదండి, వీటిని మనం వేరే క్రీమింగ్ అప్లై చేసినప్పుడు షేప్ చేసుకోవడానికి రౌండ్గా చక్కగా ఇవి కూడా యూజ్ అవుతాయి క్రీమ్ డెకరేషన్లో.
ఇంకొకచ్చి బ్యాటర్ కలుపుకునేవి కేక్ పన్స్. ఇదేమో ఆయిల్ అప్లై చేసుకునేది, ఆయిల్ ఆర్ బటర్ ఏదైనా సరే మనము అప్లై చేసుకుంటాం కదా కుకీస్కైనా కేక్స్కైనా వాటికి. ఇదేమో కేక్ బ్యాటర్ కలుపుకునేది అనమాట, ప్యాచరు. నేను ఇందాక చెప్పాను కదా ఇదన్నమాట రొటేటరు. ఇలా పెడతాం మనం, ఇలా పెట్టేసి పైన కేక్ పెడతాం అనమాట. ఫర్ సపోజ్ కేక్ రెడీ చేస్తున్నాం అనుకోండి, ఫస్ట్ ఇలా పెట్టుకోవాలి. పెట్టుకుని ఇక్కడ ఒక క్రీమ్ అప్లై చేసుకున్నాం. క్రీమ్ అప్లై చేసుకున్నాక ఇది మన కేక్ అనుకోండి. మన కేక్ని ఇలా ప్లేస్ చేసుకుని డెకరేషన్ చేసుకుంటాం కదా. ఇప్పుడు పైన డెకరేషన్ చేసేటప్పుడు స్లోలీ స్లోలీ ఇలా రౌండ్ చేసుకుంటూ ఉండాలి. ఇలా రౌండ్ చేసుకుంటూ మన క్రీ కేక్కి అప్లై చేసే క్రీమ్ని అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ డెకరేషన్ చేసుకుంటే అది పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారా, ఇంతేనండి మనకి ఇచ్చిన ఐటమ్స్ అన్నీ ఇవే. ఇందులో మనకు బాగా యూస్ఫుల్ అయ్యాయి అయితే అన్నీ యూస్ఫుల్ అవుతాయి మెజర్మెంట్స్కి కొత్తగా చేసే వాళ్ళకి. లేదు ప్రొఫెషనల్స్ అయిపోయారనుకోండి వాళ్ళకైతే కొంచెం ఇన్ని ఐటమ్స్ అవసరం లేదు. కానీ కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే కంపల్సరీ ఇవన్నీ అవసరమేనండి. ఇవన్నీ ఉంటేనే మనం కరెక్ట్గా చేయగలుగుతాము. మనం కేక్ చేసేటప్పుడు కంపల్సరీ కావాల్సిన ఐటమ్స్ ఏంటంటే హోమ్ బేకర్గా అంటే ఇంట్లో మన పిల్లల వరకు చేసుకునేవాడికైతే ఖచ్చితంగా కావాల్సింది ఇది ఒక టిన్, కేక్ టిన్ ఒకటి తీసుకోండి సపరేట్గా తీసుకునేవాళ్ళు. అలాగే ఇది ఒకటి తీసుకోండి, ఎందుకంటే ఇది ఇది ఎందుకంటే మనం క్రీమ్ తయారు చేసుకోవడానికి యూస్ఫుల్ అవుతుందండి స్కెరల్ట్. ఇది అంటే క్రీమ్ అప్లై చేసుకోవాలి అనుకుంటే ఇది తీసుకోండి. లేదు మా పిల్లలకి అవసరం లేదు, జస్ట్ నార్మల్ కేక్స్ చేసి పెడతాము అనుకునే వాళ్ళకి ఓన్లీ టిన్ ఒకటి సరిపోతుంది. అలాగే స్పూన్స్ అనేవి కూడా తీసుకోవచ్చు. ఈ స్పూన్స్ తీసుకుంటే మెజర్మెంట్స్ కరెక్ట్గా వస్తాయి. లేదు మాకు అంత పెట్ పెట్టుకోలేము అనుకునే వాళ్ళు ఏం చేస్తారంటే నార్మల్ స్పూన్స్ ఉంటాయి కదా ఇంట్లో, కప్స్ స్పూన్స్, అవి కరెక్ట్ మెజర్మెంట్స్ పెట్టుకుంటే సరిపోతుందండి. అలాగే ఈ ప్రోడక్ట్ లింక్ కూడా మీకు కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీకు ఎవరికైనా కావాలనుకుంటే బై చేసుకోవచ్చు. నేను ఇవన్నీ మీషోలో తీసుకున్నానండి. Thank you for watching.